కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న ఒక వైద్యురాలు వల్ల బాలింతలు, గర్భిణీ స్త్రీలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ఆ వైద్యురాలు ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే గర్భిణీ స్త్రీ ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం కారణంగా ఆపరేషన్ ఆలస్యం చేయడం వల్ల తమ కుమారుడు ఉమ్మనీరు తాగి చికిత్స పొందుతూ మరణించాడని బాధిత తల్లిదండ్రులు స్థానిక సోమప్ప సర్కిల్ నుండి ఎమ్మార్వో ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించి స్థానిక ఎంఆర్ఓకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆ వైద్యురాలు ఆ హోదాలో వచ్చినప్పటి నుండి ఇలా చాలా పసి ప్రాణాలు కోల్పోయినటువంటి సంఘటనలు చాలా జరిగాయని, ప్రభుత్వం పూర్తి విచారణ చేసి పసిబిడ్డల మరణాలను నివారించాలని మరియు ఇప్పటికైనా పూర్తి విచారణ జరిపించి అధికారినిపై చర్యలు తీసుకుని దేవాలయం లాంటి ప్రభుత్వ వైద్యశాల వచ్చే మాతా శిశువులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు.
ప్రెగ్నెంట్ లేడీ ఎక్కడ చూపించుకున్నా సంబంధం లేదు, ఎక్కడ చూపించుకున్నా అక్కడే డెలివరీ చేసుకుని, ఎక్కడ చూపించినా జనరల్ హాస్పిటల్ పంపిస్తే మాత్రం ఆమె ఉన్నటువంటి రిపోర్ట్లు చూడదు, తీసి ముఖాన్ని కొడుతుంది అక్కడ ఉన్నటువంటి.
నమస్కారం అండి, నా పేరు ఖాదర్ బాషా, ముగితి గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా. నా ఒక భార్య 8 నెలలు కింద ప్రెగ్నెంట్ ఉన్నది. ప్రెగ్నెంట్లో ఉన్న ఆశా వర్కర్లు వచ్చి మేడంతో ద్వారా మైత్రి అనే మేడము doctor జనరల్లో చేస్తూ మళ్ళీ ప్రైవేటు ఇక్కడ క్లీనింగ్ చేస్తుంది. క్లీనింగ్ లో ఆమె ఏం చెప్పింది, పిల్లోడు పాప బేబీ బాగా ఉన్నాడు, 4 kgs 3.5 kgs ఉన్నాడు 9 మంత్స్లోనే. డేట్ లేట్ అవ్వడం వల్ల ఆమె నా కొడుకు చర్యలు తీసుకోవాలి ఆమె మీద. నా కొడుకు ఆమె ప్రాణాలు తీసింది, నా కొడుకు ప్రాణాలు తీసింది ఆమె. ఆమె చెప్పినాం మేము 16 తారీఖు చెప్పినాం, 15 తారీఖు చెప్పినాం, సిజరింగ్ చేయండి మేడం, సిజరింగ్ చేయండి అంటే నువ్వా నేనా doctor అని అనింది మేడము. ఆ గత 15 రోజుల కిందే చేయాలా, ఆమె నెగ్లెక్ట్ వల్లే నా కొడుకు డెడ్ అయినాడు. ఆమె నిరాసంగా నెగిటివ్ తీసుకునింది. ఆమె పిల్లలు ప్రాణాలు తీసే విధంగా ఎందుకు ఈ గవర్నమెంట్ ఆమె మీద ప్రైవేట్ క్లీనింగ్ పెట్టింది, ఇక్కడ ప్రైవేట్ క్లీనింగ్ పెట్టింది. ఆమె విధంగా ప్రతి ఒక్క పేషెంట్ దగ్గర 3,000 4,000 చేస్తుంది. డైలీ 50,000 లేనిదే పోవడం లేదు. ఆమె మీద చర్యలు తీసుకున్నా. ఒక గవర్నమెంట్ వైద్య చేసే మేడము ఇక్కడ ప్రైవేట్ చేస్తూ 50,000 60,000 డైలీ ఇన్కమ్ తీసుకొని పోతుంది. అదే నా కొడుకు పోయినా బాధ కాదు, నా ఇంకా ముందు ముందు ఉంది, పిల్లలు ఎవరు ప్రాణాలు పోకూడదు ఇట్టుకుంటారు, డబ్బులతో కాదు, అది ఒక దేవుడు ఇచ్చే వరంతో. ఇది వరమే మనకి. పిల్లలు లేనిది ఎవరి జీవితాలు మనకి సర్పంగా లేవు. ఈమె మీద చర్యలు తీసుకోవాలా, సస్పెండ్ చేయాలా, మాకు కుటుంబ సభ్యులకు న్యాయం చేయాలి అండి. ఇది నా విజ్ఞాత.
22/6/24 తారీఖున అఖ్తర్ బేగం అనే పేషెంట్కి మేము సిజేరియన్ ఆపరేషన్ చేశాము. ఆ రోజు ఇంకొక పేషెంట్కి కూడా చేశాము. కానీ చేసిన తర్వాత ఇద్దరుకి కూడా మెకోనియం స్టెంట్ లైకర్ ఉండింది. వాళ్లకు కాన్పుడేటు అఖ్తర్ బేగం అనే ఆమెకు 6/6/24 ఉంటే కూడా మేము 4 రోజుల ముందు వాళ్ళు 21వ తారీఖున వచ్చి అడ్మిట్ అయ్యారు. 22 ఆపరేషన్ చేసేసాము. చేసిన తర్వాత మెకోనియం స్టెంట్ లైకర్ ఉండింది. తర్వాత మెకోనియం స్టెంట్ లైకర్ ఉంది అని చెప్పి పీడియాట్రిషియన్ చూపించి అడ్మిషన్ చేయించాము. ఆ తర్వాత మధ్యాహ్నం నుంచి పీడియాట్రిషియన్ వాళ్ళు బేబీ కొంచెం డిస్ట్రెస్ ఉంది, కర్నూలుకి రెఫర్ చేస్తాము బేబీని అని నాకు కూడా ఇన్ఫామ్ చేశారు యాజ్ ఎ సూపరింటెండెంట్గా. నేను కూడా ఓకే అని అన్నాను. తర్వాత బేబీని కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి రెఫర్ చేశారు. కానీ ఆ పేషెంట్ అటెండర్ వాళ్ళు కర్నూలుకి వెళ్ళలేదు, ఆదోని ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళారు. అక్కడ 2 రోజుల తర్వాత బేబీ మరణించింది. అక్కడ కూడా వాళ్లకు కర్నూలుకే వెళ్ళమని సూచించారంట. అయినా కూడా వాళ్ళు పట్టించుకోకుండా అక్కడే ఉండిపోయారు. ఉండి తర్వాత డెత్ అయింది హాస్పిటల్ బేబీ. ఇందులో మేము ఎంత మాత్రము డాక్టర్స్ నిర్లక్ష్యం కానీ మేము పార్షియాలిటీ చూపడం కానీ అట్లాంటివి ఏమీ లేవండి. మేము మామూలుగానే చేసాము. ఆ బేబీనే ఎందుకో బతకలేదు అంతే. దానికి సరైన కారణం కూడా తెలియదు, ఎందుకు ఇదైంది అనేది. అదే అండి జరిగింది. ఆ తర్వాత పీడియాట్రిక్.